సో ఇవాళ మనం ఈ heart beat number of beats per minutes తగ్గినప్పుడు పేస్ మేకర్ అనే ట్రీట్మెంట్ గురించి డిస్కస్ చేద్దాం. నార్మల్లీ హార్ట్కి పై గదులు రెండు, కింద గదులు రెండు ఉంటాయి. సో ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ వేరే చోట నుంచి ఎక్కడో జనరేట్ అయ్యి రాకుండా హార్ట్ ఇంపార్టెంట్ ఆర్గన్ కాబట్టి ఈ సైనస్ నోడ్ అనే బియ్యపు గింజ అంత స్ట్రక్చర్ ఈ రైట్ సైడ్ అప్పర్ చేంబర్లో ఉంటుంది. అక్కడ జనరేట్ అవుతుంది. నిమిషానికి 60 సార్లు 80 సార్లు మీ హార్ట్ రేట్ ఎంత ఉంటే అన్నిసార్లు జనరేట్ అయ్యి ముందు పై గదులకు వస్తుంది. పై గదులు కంట్రాక్ట్ అయినప్పుడు బ్లడ్ కిందకి వెళ్తుంది. ఇక్కడ ఈ ఎలక్ట్రికల్ ఇంపల్స్ ఇక్కడ కొంచెం ఈ నోడ్ దగ్గర ఇది ఒక జంక్షన్ బాక్స్ లాంటిది, ఇక్కడ కొంచెం స్లో అవుతుంది. స్లో అయ్యేటప్పటికి ఈ బ్లడ్ కిందకి వెళ్ళటానికి టైం దొరుకుతుంది హార్ట్కి. కొంచెం సేపు తర్వాత ఈ ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ కిందకి వెళ్తాయి. అప్పుడు కింద గదులు కంట్రాక్ట్ అయినప్పుడు ఈ బ్లడ్ వేరే ట్యూబుల ద్వారా బాడీ మొత్తం సర్క్యులేట్ అవుతుంది. వయసు పెరిగిన కొద్దికి సైనస్ నోడ్ ఫైరింగ్ రేట్ చాలామందికి తగ్గుతుంది. సో దీన్ని సిక్ సైనస్ అంటారు. అంటే సైనస్ నోడ్, ఈ నోడ్ సిక్ అయినప్పుడు సిక్ సైనస్ అంటారు. అలాంటప్పుడు ఇది అప్పుడప్పుడు కొంతసేపు పనిచేయదు. యూజువల్లీ ఒక 3 సెకండ్లు 6 సెకండ్లు అది కొంచెం పని చేయకుండా రెస్ట్ తీసుకుంది అనుకోండి, మనకి ఆ హార్ట్ బీట్ ఆ 5 సెకండ్స్ ఆగినా సరే మనకి కళ్ళు తిరిగినట్టు అప్పుడప్పుడు స్పృహ తప్పి పడిపోవడం కూడా జరగవచ్చు. అది కాకుండా ఇక్కడ ఎక్కడైతే డిలే అవుతుందో ఈ జంక్షన్ బాక్స్ దగ్గర, పై గదులు కింద గదుల మధ్యలో జంక్షన్ బాక్స్ దగ్గర కూడా వయసుతో వేరే సార్కాయిడోసిస్ అనే వ్యాధులు, సమ్ అన్నోన్ రీజన్ కొంచెం తక్కువ వయసులో కూడా ఈ జంక్షన్ బాక్స్ అనేది చెడుతుంది. చెడినప్పుడు ఈ పైనుంచి కింద గదులకి కరెంట్ ఇంపల్సెస్ సరిగ్గా రావు. సో దీన్ని కంప్లీట్ హార్ట్ బ్లాక్ అంటారు. సో దీన్ని సిక్ సైనస్ సిండ్రోమ్ అంటారు. దీన్ని complete heart block. Heart block అంటే ఏంటంటే కరెంట్ సప్లై బ్లాక్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ జంక్షన్లో పై గదులకి కింద గదులకి మధ్యలో ఈ జంక్షన్లో బ్లాక్ అవుతాను. థర్డ్ కండక్షన్ ప్రాబ్లం, అప్పుడప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ ఏదైతే ఒక ఎలక్ట్రికల్ ఫైబర్ ఉంటుందో ఇది బ్లాక్ అవ్వచ్చు. దీన్ని లెఫ్ట్ బండిల్ బ్రాంచ్ బ్లాక్ అంటారు. సో దాన్ని లెఫ్ట్ బండిల్ అంటారు. ఇది బ్లాక్ అయినప్పుడు లెఫ్ట్ బండిల్ బ్రాంచ్ బ్లాక్ అంటారు. సో ఇది మూడో కండక్షన్ సిస్టమ్ వ్యాధి. ఇది డేంజరస్ ప్రాబ్లమ్, ఎందుకంటే కింద గదులు కరెంట్ రాకుండా ఆగిపోతే కింద ఈ ఎలక్ట్రికల్ ఫైబర్స్ నిమిషానికి మనకు ఒక 30-40 సార్లు జనరేట్ చేస్తే పర్సన్ is alive. కానీ ఇంకా 15 సార్లు 10 సార్లు కనుక చేస్తే స్పృహ తప్పి పడిపోవడం, అకస్మాత్తుగా చనిపోవడం కూడా జరగవచ్చు కంప్లీట్ హార్ట్ బ్లాక్లో. ఈ లెఫ్ట్ బండిల్ ఈ కండక్షన్ సిస్టమ్ ఏం చేస్తుందంటే ఈ హార్ట్ మొత్తం ఒకేసారి ఇలా కంట్రాక్ట్ అయ్యేటట్టు చేస్తుంది. ఈ లెఫ్ట్ బండిల్ తెగిందనుకోండి, అప్పుడు స్లోగా కరెంట్ ఇక్కడి నుంచి నెమ్మదిగా అలా వెళ్ళాలి. ఎలక్ట్రిసిటీ ఈ నోడ్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఇది కంట్రాక్ట్ అవుతుంది.
దీన్ని తోసేస్తుంది బయటికి. ఎందుకంటే ఇది ఇక్కడ ఎలక్ట్రికల్ సప్లై ఇంకా లేదు కాబట్టి అది కంట్రాక్ట్ అవ్వదు. అంటే రెండు ఒకేసారి కంట్రాక్ట్ అవ్వట్లా, నెమ్మదిగా మసిల్ టు మసిల్ నెమ్మదిగా ఇక్కడికి వెళ్ళేటప్పటికి కరెంట్ ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఇక్కడ కరెంట్ ఉండదు. అప్పుడు ఇది కంట్రాక్ట్ అవుతుంది, దీన్ని బయటకు తోసేస్తుంది. హార్ట్ పంపింగ్ తక్కువ ఉన్న వాళ్ళకి దీన్ని హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. ప్రతి ముగ్గురులో ఒకళ్ళకి ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇది మనం కరెక్ట్ చేయగలిగితే హార్ట్ పంపింగ్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇది చాలా అమేజింగ్ ట్రీట్మెంట్. ఎందుకంటే హార్ట్ పంపింగ్ తగ్గటం అనేది సీరియస్ ప్రాబ్లం, దాని మూలన లైఫ్ స్పాన్ బాగా తగ్గిపోతుంది. కానీ మనం దీని ద్వారా ఇది ఇక్కడ మనం ఏదన్నా ఈ వైర్ మళ్ళీ పనిచేసేటట్టు చేయటమో లేకపోతే ఈ డిస్సింక్రోనీని కరెక్ట్ చేయగలిగితే, హార్ట్ పంపింగ్ ఇంప్రూవ్ చేయగలిగితే వాళ్ళ life span almost 10, 20 years, 30 years మనం పెంచవచ్చు. మనం ఈ సైనస్ నోడ్ కనుక పని చేయకపోతే ఇది మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటా అంటే స్పెషల్లీ సిమ్టమ్స్ ఉంటే మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఒక ఎలక్ట్రిక్ వైర్ లాంటిది ఈ వెయిన్స్ ద్వారా పెట్టి ఇక్కడ దానికి పల్స్ జనరేటర్ అనేది పెడతాం. అంటే ఇది కరెంట్ సప్లై చేస్తూ ఉంటుంది. ఇవి సెన్స్ కూడా చేస్తాయి. అంటే న్యాచురల్గా కరెంట్ వచ్చినంతసేపు పనిచేయవు, ఎప్పుడు నా గ్యాప్ వచ్చినప్పుడే పనిచేస్తుంది. అది కాకుండా ఇక్కడ బ్లాక్ అయిందనుకోండి, కంప్లీట్ హార్ట్ బ్లాక్, అంటే ఈ పై గదులకి కింద గదులకి మధ్యలో బ్లాక్ అవటం, ఇది కామనెస్ట్. ఇక్కడ బ్లాక్ అయినప్పుడు ఏం చేస్తామంటే ఇంకొక కరెంట్ తెగ్ కూడా పెడతాం ఇలా కింద గదులకి. పెడితే ఏం చేస్తుందంటే ముందు పై గదులకి కరెంట్ ఇవ్వటం, దాని తర్వాత కింద గదులకి న్యాచురల్గా ఎలా ఉంటుందో అలా మెయింటైన్ చేస్తుంది. దీని ద్వారా ముందు పై గదులు కంట్రాక్ట్ అయితే బ్లడ్ కిందకు వస్తుంది, దాని తర్వాత కరెంట్ కింద గదులకి ఇస్తే ఈ మెషిన్ అప్పుడు కింద గదులు పంప్ చేస్తే బ్లడ్ బయటకు వెళ్తుంది. సో ఈ సింక్రోని మెయింటైన్ చేస్తుంది. ఇలాంటి పేస్ మేకర్ మనం ఈ మసిల్ లోపల స్క్రూ చేసే పేస్ మేకర్ పెట్టినప్పుడు ఒక ఎవ్రీ 5 to 10 పీపుల్లో ఒకళ్ళకి హార్ట్ పంపింగ్ తగ్గుతుంది. అందుకని ఈ మధ్య కండక్షన్ సిస్టమ్ పేసింగ్ అని ఏం చేస్తున్నామంటే ఈ వైర్ ఇక్కడ ఈ మసిల్లో స్క్రూ చేయకుండా డైరెక్ట్గా పెద్ద స్క్రూ లాంటిది పెట్టి దీని లోపలికి, ఈ బండిల్ లోపలికి స్క్రూ చేయొచ్చు. స్క్రూ చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ కరెంట్ సప్లై ఆగిపోయినా సరే ఇక్కడి నుంచి మళ్ళీ ఈ కండక్షన్ సిస్టమ్ లోపల నుంచి వెళ్తాం కాబట్టి హార్ట్ మొత్తం మళ్ళీ ఒకేసారి కంట్రాక్ట్ అవటం మూలాన హార్ట్ పంపింగ్ తగ్గదు. సో ఇది చాలా అడ్వాంటేజ్. దీన్ని కండక్షన్ సిస్టమ్ పేసింగ్ అంటారు. సో పేస్ మేకర్ లోపల ఇది ఒక కొత్త టెక్నాలజీ.